రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుంచి ఎండలు పెరగనున్నాయి. గత కొన్ని రోజుల నుంచి వర్షాలు కురవగా నేటి నుంచి మళ్లీ టెంపరేచర్లు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. దీంతో ఉత్తర Telangana కు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వడగాలులు వీచే ఛాన్స్ ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక నిన్న ఆదిలాబాద్లో అత్యధికంగా 42.3 డిగ్రీల టెంపరేచర్లు నమోదయ్యాయి. నిజామాబాద్లో 41, రామగుండంలో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఎస్ డీటెయిల్స్ కల్పన లైవ్లో అందిస్తారు. కల్పన, వెదర్ అప్డేట్స్ ఏంటి?
సూర్య, ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్నటి వరకు అయితే మనకు కాస్త వర్షాలు కురవడంతో కూడా మనకు ఉష్ణోగ్రతలు అయితే చాలా తక్కువగా నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. బంగాళాఖాతంలో ఒక ద్రోణి అయితే కొనసాగింది. ఆ ద్రోణి వల్లనే గత 3 రోజుల నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అడపాదడప వర్షాలు అయితే కనిపించాయి. పెద్ద ఎత్తున ఎక్కడ కూడా అంత వర్షాలు అయితే కనిపించలేదు. ఒక మోస్తారు వర్షాలు అయితే పలు జిల్లాల్లో నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. ఆ వర్షాల కారణంగానే మనకైతే కాస్త ఉష్ణోగ్రతలు అయితే తగ్గుముఖం పట్టాయి. మొన్నటి వరకు దాదాపు 45 డిగ్రీలు కూడా క్రాస్ అయిన ఉష్ణోగ్రతలు ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే కూడా దాదాపు 41, 42 డిగ్రీల వరకే నమోదయ్యాయి. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్టయితే దాదాపు మొన్నటి వరకు 40 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అట్లాంటిది ప్రజెంట్ అయితే 36, 37 డిగ్రీల వరకే మనకు ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఎండ తీవ్రత మధ్యాహ్నం వరకు అధికంగా ఉన్నప్పటికీ సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు కాస్త చల్లటి వాతావరణం కనిపించింది. అక్కడక్కడ చిలుజల్లులతో కూడిన వర్షపాతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా నమోదైంది. సో దీనివల్లనైతే మనకు కాస్త ఉష్ణోగ్రతలు అంత పెద్ద ఎత్తున అయితే కనిపించలేదు. కాకపోతే ఈ రోజు నుంచి అయితే ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగుతుందో ద్రోణి అదైతే బలహీనపడడం జరిగింది. దీంతో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పొడిబారిన వాతావరణం ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా సూచనలు జారీ చేశారు. ఇక ఈ రోజు నుంచి అయితే ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మొన్నటి వరకు మనకు ఉత్తర Telangana జిల్లాలోనే అత్యధికంగా ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా ఉత్తర Telangana జిల్లాలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల ఈ జిల్లాలకైతే ఈ రోజు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో మనకు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. దాదాపు మనకు 43 నుంచి 45 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉండడంతో అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇప్పటికే అక్కడ ఉన్న అధికారులకు కావచ్చు, కలెక్టర్లకు కావచ్చు ఈ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి వడగాల్పులు వీచే అవకాశం ఉంది. గత 2-3 రోజుల నుంచి అయితే మనకు వడగాల్పుల తీవ్రతను అయితే పెద్ద ఎత్తున కనిపించలేదు. ఎక్కడ కూడా వడగాల్పుల హెచ్చరికలు అయితే జారీ చేయలేదు. కాకపోతే ఈ రోజు నుంచి తిరిగి మళ్ళీ యథావిధిగా ఎండల తీవ్రతతో పాటు వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు పశ్చిమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ములుగు కావచ్చు, దీంతో పాటు పలు జిల్లాలకైతే హెచ్చరికలు జారీ చేశారు. ఆ జిల్లాలకు సంబంధించి కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వడగాల్పులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఉదయం 11 గంటల నుంచి 3 గంటల మధ్య వరకు అయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఎవరైతే రైతులు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, దాంతోపాటు ఇతరత్ర పనులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, వాళ్ళైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా ఎండ తీవ్రతకు ఎక్కువసేపు ఉండకుండా చల్లబడిన ప్రాంతాలలో సేద తీరాలనేసి అయితే చెప్తున్న సూచనలు అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే వడగాల్పుల బారిన పడైతే చాలా మంది చనిపోవడం జరిగింది. ముఖ్యంగా ఏజ్ పైబడిన వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, రైతులు కావచ్చు, ఇతరత్ర పనులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, దాదాపు 30కి పైగానే ఇటు వడదెబ్బ బారిన పడి చనిపోయిన సిచ్యువేషన్స్ కూడా చూసాము. ఈ రోజు నుంచి వెళ్ళి తిరిగి వడగాల్పులు కావచ్చు, అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉండడంతో మరణాలు కూడా సంభవించే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూడా ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు ఎండ తీవ్రత అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి దాదాపు 40 డిగ్రీల వరకు కూడా ఈరోజు ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉందని అయితే చెప్తున్న సూచనలు అయితే ఉన్నాయి. సో ప్రజలు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు, ఇతరత్ర పనులకు వెళ్లే వాళ్ళు కావచ్చు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇటు ఆరోగ్య శాఖ కూడా అన్ని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న జిల్లాలకు సంబంధించి ఏవైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారో, దాంతోపాటు ఇటు వడగల్పులకు సంబంధించి హెచ్చరికలు జారీ చేశారో ఆ జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ఇటు ఆరోగ్య శాఖ కావచ్చు, అక్కడ ఉన్న అధికారులతో, కలెక్టర్లతో కూడా ఇప్పటికే మాట్లాడడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మనకి ఎక్కువగా మరణాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఏవైతే కోల్ మైన్స్ ఉన్నాయో ఇటు రామగుండం కావచ్చు, దాంతోపాటు పెద్దపల్లి కావచ్చు, కోల్ మైన్స్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో బొగ్గు కనులకు సంబంధించి కావచ్చు, అక్కడ కూడా ఎక్కువగా ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కోల్ మైన్స్లో ఎవరైతే వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్లో ఇంకా ఎక్కువగా వేడి వాతావరణం ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలని చెప్పేసి చాలా వరకు అయితే సూచనలు అయితే జారీ చేస్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఎండల తీవ్రత అధికంగా కనిపించే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు మొన్నటి వరకు చూసుకున్నట్టయితే సగటున 2-3 డిగ్రీలు అయితే మనకు తక్కువగా కనిపించాయి. కాకపోతే ఈ రోజు నుంచి 3-4 డిగ్రీలు అత్యధికంగా కనిపించే అవకాశం ఉండడంతో ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉండడంతో చిన్న పిల్లలు, వృద్ధులైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఉదయం 11 నుంచి 3 గంటల మధ్య బయటికి రావద్దని చెప్పేసి అయితే పదే పదే చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి అయితే ఎండల తీవ్రత అత్యధికంగా కనిపించే అవకాశం ఉంది. సూర్య.